మహాభక్తులారా, హరే కృష్ణ హరే రామ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, కృష్ణం వందే జగద్గురుం. రేపు 26/12/2024 నారాయణ మాసము, పౌష్య బహుళ సఫలా ఏకాదశి అంటారు. ఈ బ్రహ్మాండ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి యుధిష్ఠిరుడు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, శ్రీకృష్ణ పౌష్య బహుళ ఏకాదశి మహిమను గురించి నాకు చెప్పవలసిందిగా కోరడమైనదని ధర్మరాజు అడిగాడండి. అడిగితే కృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, ధర్మరాజా, దేవతలలో మహావిష్ణుమూర్తి ఎంత గొప్పవాడో నదులలో గంగ అంత గొప్పది, మానవులలో భక్తుడు ఎంత గొప్పవాడో, పక్షులలో గరుత్మంతుడు ఎంత గొప్పవాడో, యజ్ఞములలో అశ్వమేధ యజ్ఞం ఎంత గొప్పదో, నాగులలో అనంతుడు ఆదిశేషుడు ఎంత గొప్పవాడో, ఎట్లు శ్రేష్టమైనదో ఇవన్నీ, అట్లే వ్రతములలో కల్లా ఏకాదశి వ్రతము అంత శ్రేష్టమైనదయా. ప్రతి మాసమున వచ్చు బహుళ ఏకాదశి వ్రతములు ఎవరు పాటింతరో అట్టు వారు నాకు చాలా ప్రీతిపాత్రులగుదురు అని కృష్ణ పరమాత్మ చెప్పాడు. 6000 అంటే 5000 సంవత్సరములో తపస్సు చేస్తే ఏ ఫలితం వస్తుందో నువ్వు ఆచరిస్తే అటువంటి ఫలితం ఏకాదశి వ్రతం చేస్తే దానివల్ల ఫలితం వస్తుందని చెప్పేశాడు. 5000 సంవత్సరాలు నువ్వు తపస్సు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం ఏకాదశి వ్రతం చేస్తే సరిపోతుందని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. పూర్వము చంపావతి నగరమును పరిపాలించు మహిష్మతి అని మహారాజు ఉండేవాడు. ఆయనకి నలుగురు కుమారులు కలిగారు. కానీ జ్యేష్ఠపుత్రుడు లుంపకుడు. ఆయన ప్రతినిత్యము కూడా దేవ బ్రాహ్మణులను నిందించుచు, జూతక్రీడ అంటే జూదం ఆడుచు, మద్యపానం చేస్తూ, మాంసాహారం తింటూ, ఈ రాజ్యాన్ని గురించి పట్టించుకోకుండా వ్యసనపరుడై తిరుగుతుండేవాడు. దురాచార సంపన్నుడై ఉండేవాడు ఆయన. లుంపకుడు ఆయన పేరు. వాళ్ళ నాన్నగారికి ఈ పనులన్నీ నచ్చక ఆయన్ని దేశ బహిష్కరణ చేస్తూ అరణ్యంలో బ్రతకమని ఆయన ఆర్డర్ పాస్ చేశాడు. సరే, అరణ్యంలో వెళ్ళినవాడు అరణ్యంలో ఉండాలి కదా, కానీ అక్కడ కూడా దొంగతనాలు చేస్తూ ఇలా చేస్తున్న రోజుల్లో ఆ రాజపుత్రుడు ఈ భటులకు పట్టుబడ్డాడు. సరే, రాజపుత్రుడు చూసి చూడనట్టు రాజపుత్రుడు కాబట్టి భటులు వదిలేశారు. వదిలేస్తే ఆయన అడవుల్లో ఉండే ఆ యొక్క వన్య పశువులను సంహరించి అవన్నీ మాంసము అవన్నీ ఆరగిస్తూ ఉండేవాడు. ఈ విధంగా లుంపకుడు జీవిస్తూ ఉండేవాడు. చూడండి, మరి రాజుగారు కుమారుడిని అలా చేశాడు. కానీ ఒక దినము రాత్రులు ఆయన ఏం చేశాడంటే, ఒక అశ్వత్థ వృక్షం కనిపించిందంట వెళుతూ ఉంటే. సరే, ఈ అశ్వత్థ వృక్షం కింద పడుకుందామని మనస్సు ఆయన తోచి కొన్ని రోజులు అశ్వత్థ వృక్షం కింద పడుకున్నాడంట.
పడుకున్న తర్వాత ఆయనకి పౌష్యమాసమున బహుళ ఏకాదశి దశమ నాడు రాత్రి ఆకలి దప్పులు తాళలేక స్పృహ కోల్పోయి ఆ రావి చెట్టు కింద పడుకున్నాడు. ఆయన పడుకున్నందువలన ఆ రోజు మరునాడు ఏకాదశి తిథి, ఈరోజు రాత్రి తెల్ల, మరునాడు ఏకాదశి తిథి. శరీరంలో సత్తువు లేక ఫల కందమూలములు ఈ తినక ఉపవాసంతో రాత్రి జాగరణ గడిపాడు ఆ లుంపకుడు. ఇట్లు తాను గుర్తింపకుండగానే ఏకాదశి వ్రతం చేశాడు కాబట్టి తెలియకుండానే అతనికి ఆచరించడం వల్ల గొప్ప ఫలితం వచ్చి ఆయనకి రాజ్య పరిపాలన మళ్ళీ వాళ్ళ నాన్నగారు ఇచ్చేశాడు. అంటే అంత మంచి భక్తుడైపోయాడు యొక్క ఏకాదశి వ్రతం చేస్తేనే. మరలా వాళ్ళ నాన్నగారు ఆ రాజ్యాన్ని ఇచ్చేసి వాళ్ళ నాన్నగారు విమానం ఎక్కేసి, దేవతలు పంపించిన విమానం ఎక్కేసి ఆయన స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఈయన కూడా కొన్ని రోజులు రాజ్య పరిపాలన చేసి తన కొడుకులకి రాజ్యం ఇచ్చేసి సుభిక్షంగా పరిపాలన చేసి ఆయన కూడా దేవ పదవిని పొంది సుఖశాంతులతో ఉన్నాడు. కనుక ఏకాదశి వ్రతం చేస్తే అంత పుణ్య ఫలితం ఉంటుంది. ఏకాదశి వ్రతం అంటే ఏమీ లేదండి, పాలు పండు తీసుకోవటం, ఆ రోజు భగవంతుడి నామం, భగవద్గీత, కృష్ణ లీలలు ఇవి గానం చేసుకోవటం, ఇదే ఏకాదశి వ్రతం అంటే. దీనినే పౌష్య బహుళ సఫలా ఏకాదశి అంటారు. మరునాడు ద్వాదశి వస్తుందండి. ద్వాదశి గడువులు 6:52 నుండి 27వ తేదీ 9:30 మనం పారణం చేసేయాల. అంటే ఆ మధ్యలోనే మనం తినేసేయాలి ఏదన్నా ఉంటే. అంతకుముందు చీకటితో లేసి భగవంతుడిని నామస్మరణ, కృష్ణ లీలలు ఎన్నో చేశాడు కృష్ణ పరమాత్ముడు దశమ స్కందంలో. ఆ లీల చదువుకొని ఆనందాన్ని అనుభవిస్తూ ఆ ద్వాదశి రోజు కానీ మీరు కానీ సాయం సమయంలో కానీ వామన అవతారం కానీ ధ్రువ చరిత్ర కానీ వింటే ఇక నేను చెప్పలేను ఆ ఫలితం. భాగవతంలో రామచంద్రుడు చెప్పున్నాడు, ఇక నీ ఇంట్లో ఉన్న దోషాలన్నీ ఆ రోజులతో ధ్వంసమైపోతాయి. ఎందుకంటే వామనుడు ద్వాదశి రోజు అభిజిత్ లగ్నంలో పుట్టాడు. వామన అవతారం అంటే కృష్ణుడే స్వయం భగవాన్. అందుకోసం వామన అవతారం కానీ ఆ రోజు చదివితే మనకున్న మొత్తం వెళ్ళిపోతాయి. అసలు ఎన్ని ఉన్నాయో ఆ పాపకర్మలు కానీ ఏదన్నా గ్రహపీడలు కానీ మొత్తం ఆ రోజుకు వెళ్ళిపోతాయి. అటువంటిది ద్వాదశి అంటే. ద్వాదశి రోజు చదవాలి ధ్రువ చరిత్ర కానీ వామన చరిత్ర కానీ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో ఒకటే చెప్పాడు అర్జునుడికి, లాస్ట్ అండ్ ఫైనల్, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
పార్థ, అన్ని ధర్మములు వదిలి నన్నొక్కరిని శరణ పొందిన నేను సమస్త పాపముల నుండి ప్రక్షాళన గావించి మోక్షమిస్తాను. లే, భయపడకు అంటే మనకు చెప్తున్నాడు. అన్ని ధర్మములు వదిలేయమంటున్నాడు అంటే అన్ని ధర్మములు అంటే కదా అక్కడ యుద్ధం చేయాల్సింది ఆయన యుద్ధం చేయాలా, పిల్లవాడు చదువుకోవాల్సింది చదువుకోవాలా, ఎవడు ఉద్యోగం వాడు చేయాలి, ఎవడు డ్యూటీ వాడు చేయాలి, ఎవడు పని వాడు చేయాలి. అది అన్ని ధర్మాలంటే. అన్ని ధర్మాలు వదలమని కాదు, ఎక్కడ ధర్మం అక్కడ చేయమంటున్నాడు. నువ్వు చదువుకోవాల్సిన చక్కగా చదువుకో, అన్ని ధర్మాలు వదిలేసేయి, నువ్వు చదువుకో చక్కగా. నువ్వు వంట చేయాల్సింది వంట చేయి, నువ్వు ఉద్యోగం చేయాలి ఉద్యోగం చేయి, ఏ సమయంలో ఏం చేయాలో ఆ ధర్మాన్ని చేయి అని భగవంతుడు చెప్తున్నాడు. అర్జునుడికి యుద్ధం చేయాలంటే ఎట్లాగూ యుద్ధానికి వచ్చాడు కాబట్టి నీ ధర్మం నువ్వు చేయి అంటున్నాడు. అందుకోసం అన్నీ వదిలేసి నా మీదే. కృష్ణం ముందే జగద్గురు.